నా పేరు చింత ధనుంజయ, శాలిగౌరారం గ్రామం, జిల్లా నల్గొండ. నేను ఒక 3 టైమ్స్ నుంచి GX205 vadlu బాగా ఉన్నాయి. నేను 3 టైమ్స్ నుంచి వాడుతున్నా. ఇంకోటి ఏంటంటే మన 1010కి దీనికి గొలుసుకు కూడా చాలా తేడా ఉన్నది. అది గింజలు 200 చిల్లర ఉంటే ఇది 300 పైచిలుకు ఉన్నది. నేను <clears throat> దుక్కిలో రిజల్ట్ బాగా ఉన్నది. రైతులందరూ కూడా గమనించి ఈ 205 జిమెక్స్ వారిది కంపెనీ తీసుకొని పెడితే మనకు చాలా దిగుబడి ఉంటుంది. ఇప్పుడున్న ఖర్చుల భారం ఎక్కువైపోయింది రైతులకు. దిగుబడి కూడా కావాలి కాబట్టి ఇలాంటి గింజలు తెచ్చుకొని మనం పెట్టుకున్నట్టయితే మనకు చాలా దిగుబడి ఉంటుంది. మనం కూడా లాభాల బాటలో నడుస్తామని చెప్పి నేను ఆశిస్తున్నాను. నేను అనుభవించి చెప్తున్నది ఏంటంటే, ఇంకా చూడండి ఒకసారి గొలుసు ఎంత ఉన్నదో. ఈ గొలుసు ఒకసారి చూస్తే దగ్గర దగ్గర మనకు మూరెడు పొరుగు ఉన్నది. గింజలు కూడా గట్టితనంగా ఉంటాయి. మనం పొటాస్ 2 టైమ్స్ వేసుకోవాలి ఖచ్చితంగా. వేసుకోవడం వల్ల మనకు చాలా రిజల్ట్ ఉన్నది. మీరు ఒకసారి పెట్టి చూడండి. నేను అనుభవించి చెప్తున్నది ఏంటంటే, ఖచ్చితంగా ఇది వాడి ఒకసారి పెట్టినట్టయితే మళ్ళీసారి దీన్ని మరవం. నేను మళ్ళీ నెక్స్ట్ కూడా ఇదే పెట్టబోతున్నాను. నాకు చాలా బాగా అనిపించింది. ఈ దిగుబడి మంచిగా ఉంది.